చాకీ, చిట్టి చిలుకమ్మ చెప్పు. ఆ. అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా?
దుడ్డు తెచ్చావా?
పండు పండు తెచ్చావా? గుడ్లు పెట్టావా? ఆ?
గుట్టుకన్నావా?
అను. గుటుక్కుమన్నావా? నీ పేరేం పేర్రా? ఆ? ఆ? ఆర్య నీ పేరు? చాకి, ఇది చూడు తల్లి, నీ పేరేం పేరు? ఆర్య సమృద్ధియా? స్కూల్ పోతావా?
స్కూల్ పోతావా డాడీ? పోతా.
నీకు అమ్మమ్మ ఇష్టమా? కిసి పో అమ్మమ్మకి, పో, కిచ్చి పెట్టు పో.
ఇష్టం.
పో, అమ్మమ్మకి ఇచ్చి పెట్టు పో. లవ్ you చెప్పు అమ్మమ్మకి.
అలా
అయ్యో.
అలా నాలుగు మంద.
అమ్మమ్మ తింటా.
ఏం ఆఫ్ తింటావా బిచ్చిటా? ఆ?
తింటా.
ఏం తింటావు? బిచ్చిటా? బిచ్చి తింటా.
చాకి, నాకు ఇస్తావా? ఇస్తావా?
మమ్మీకి ఇప్పు. మమ్మీకి ఒకటి, మమ్మీకి ఒకటి. ఇగో, ఇది నీకు, ఇది నీకు.
అక్క గొయ్యి అక్కకి.
నువ్వు తింటే వాసన, నువ్వు తింటే వాటి ముట్టుకు నోట్లో పెట్టుకోకు.
అయ్యో.
ఇగో మమ్మీకి.
నాకు మ్యారీగోల్డ్ బిస్కెట్ కావాలి.
మమ్మీ తిన్నాను, మమ్మీ తిను.
Marigold biscuit.
Chaki, నాకు ఇత్తువరా? బిక్కి తిను నువ్వు.
తిను, ఆమ్ తిను, తిను, బిచ్చి తిను.
కింద పెట్టద్దు.
తినరా, తింటా.
పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అని మేడం కొడుతుంది రేపు స్కూల్ పోతే. పో, అక్కడ పెట్టుకోపో. హోంవర్క్ చేసినావా?
సరే, ఇప్పుడు పెట్టుకుంటా మంచిగా.
అమ్మమ్మని పంపిద్దాం ఏందిరా సిమ్మి? అమ్మమ్మ ఎందుకు మనకి?
మంచిగా కావాలి.
ఆ?
మంచిగా.
కావాలా అమ్మమ్మ? ఏమొద్దు నాకు, పంపిస్తా.
నాకు కావాలి.
ఎందుకు?
పంపించకు.
వద్దా?
పంపిస్తా, నువ్వు చెప్తే ఇంటలేవుగా.
ఇంకా.
వాళ్ళ ఇంటికి ఆమె పోతుంది, మన ఇంటికాడ ఎందుకు?
వద్దమ్మా.
ఉం?
వద్దు మమ్మీ.
పంపించొద్దా? ఆ? ఇది చూడు.
పంపించాలి.
పంపినా? పాపం. అయ్యో, అమ్మమ్మ అలిగిందిరా.
అలగలే.
అలిగింది సిమ్మి.
ఛీ.
ఇప్పుడు అలిగింది, పాపం రా.
ఏంటది?
అలిగింది.
అలగలే మమ్మీ అని.
అడగలే మమ్మీ.
అలిగింది చూడు. నువ్వు బొమ్మన్నావు కదా, అలిగింది.
నిజం మమ్మీ.